ఓం శాంతి. ఈరోజు మురళి 28/3/25, 2025. మధురమైన పిల్లలారా, మీరు చాలా అదృష్టవంతులు. మీకు బాబాను స్మృతి చేయడం తప్ప ఇంకొక చింతే లేదు. అదొక్క చింత ఉంటే మిగతా ఏ చింతలు ఉండవు. మధురమైన పిల్లలారా, మీరు చాలా అదృష్టవంతులు. మీకు బాబాను స్మృతి చేయడం తప్ప ఇంకొక చింతే లేదు. ఈ బాబాకు చాలా ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. బ్రహ్మ బాబాకి 350 మంది అక్కయ్యల్ని మాతల్ని సంభాళన చేయాల్సి ఉండింది కదా, యజ్ఞంని సంరక్షణ చేయాల్సి ఉండింది. చాలా ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ప్రశ్న: బాబా వద్ద ఉన్న సుపుత్రులైన పిల్లల గుర్తులేమి? బాబా బిడ్డల్లో సుపుత్రులు, మంచి బిడ్డలు ఎవరున్నారో వాళ్ళ గుర్తులేమి? జవాబు: వారందరి బుద్ధి యోగాన్ని ఒక్క బాబాతో జోడింప చేస్తూ ఉంటారు. వారు సేవాదారులుగా ఉంటారు. బాగా చదువుతూ ఇతరులను కూడా చదివిస్తూ ఉంటారు. వారు బాబా హృదయంలో ఉంటారు. అందరి బుద్ధియోగాన్ని ఒక్క బాబాతో జోడిస్తూ ఉంటారు. వారు సేవాదారులుగా ఉంటారు. బాగా చదువుతూ చదివిస్తూ ఉంటారు. వారు బాబా హృదయంలో ఉంటారు. ఇటువంటి సుపుత్రులైన పిల్లలే బాబా పేరుని ప్రఖ్యాతి చేస్తారు. ఎవరైతే పూర్తిగా చదవరో వారు ఇతరులని కూడా పాడు చేస్తూ ఉంటారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. వాళ్ళ పాత్ర కూడా డ్రామాలో రచింపబడి ఉంది. చూస్తున్నారా ఏమంటున్నారో బాబా? బాబా ఎవరైతే సుపుత్రులు, తర్వాత ఎవరైతే డిస్టర్బ్ చేస్తూ ఉంటారో వాళ్ళ పాత్ర కూడా డ్రామాలో రచింపబడి ఉంది అంటున్నారు బాబా వాళ్ళు. సారం: పరచింతనతో కూడిన విషయాలను వింటూ చెప్తూ వాతావరణాన్ని పాడు చేయకండి. ఏకాంతంలో కూర్చొని సత్యమైన ప్రియులుగా అయ్యి మీ ప్రియుణ్ణి స్మృతి చేయాలి. సెకండ్ పాయింట్, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడ్చను అని మీతో మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలి. కళ్ళ నుండి ఎప్పుడూ నీళ్లు రాకూడదు. ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో, బాబా హృదయంలో ఉంటారో వారి సాంగత్యంనే చేయాలి. మీ రిజిస్టర్ని చాలా బాగా ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడ్చను అని మీతో మీరే ప్రతిజ్ఞ చేయాలి. కళ్ళ నుండి ఎప్పుడూ నీళ్లు రాకూడదు. ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో, బాబా హృదయంలో ఉంటారో అలాంటి వాళ్ళ సాంగత్యాన్ని చేయాలి. మీ రిజిస్టర్ని చాలా బాగా ఉంచుకోవాలి. వరదానం: శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారిగా కండి. శక్తిశాలి ఆలోచనల ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారిగా కండి. వివరణ: విశ్వంలో తపిస్తున్న ఆత్మలకు దారిని చూపించేందుకు సాక్షాత్ బాబా సమానంగా లైట్ హౌస్గా, మైట్ హౌస్గా కండి.
ప్రతి ఒక్క ఆత్మకు ఏదో ఒకటి ఇవ్వాలి అనే లక్ష్యాన్ని ఉంచండి. ముక్తినైనా ఇవ్వండి, జీవన్ముక్తినైనా ఇవ్వండి. సర్వుల పట్ల మహాదానులుగా మరియు వరదానులుగా కండి. ఇప్పుడు మీ మీ స్థానాలు సేవనైతే చేస్తున్నారు, కానీ ఒకే స్థానంలో ఉంటూ మనసాశక్తి ద్వారా వాయుమండలంని వైబ్రేషన్ల ద్వారా విశ్వసేవను చేయండి. ఎటువంటి శక్తిశాలి వృత్తిని తయారు చేసుకోవాలంటే దాని ద్వారా వాయుమండలం తయారవ్వాలి. అప్పుడే విశ్వ కళ్యాణకారి ఆత్మ అని పిలువబడతారు. విశ్వంలో పరితపిస్తున్న ఆత్మలకు దారి చూపించాలి. స్లోగన్: అశరీరీ స్థితి యొక్క ఎక్సర్సైజ్ మరియు వ్యర్థ సంకల్పాల రూపీ భోజనం యొక్క పథ్యం ద్వారా స్వయంని ఆరోగ్యవంతులుగా చేసుకోండి. ఆత్మ నిరోగిగా అయిపోతుంది వ్యర్థ సంకల్పాల రూపీ భోజనాన్ని బంద్ చేస్తే, ఆయిల్ ఫుడ్ లాగా. పాట: తల్లిదండ్రుల దీవెనలను తీసుకోండి. లేలో లేలో దువాయే మా బాపుకి. ఓం శాంతి. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరు లేదా నలుగురు పిల్లలు ఉంటారు. వారు తల్లిదండ్రుల ఆశీర్వాదాలను కోరుకుంటారు. అవన్నీ హద్దు యొక్క విషయాలు. ఈ పాట హద్దులోని విషయాల గురించి పాడడం జరిగింది. లేలో లేలో దువాయే మా బాపుకి, సిర్సే ఉత్తరేగా గట్రి పాపకి అని పాట ఉంది. ఆశీర్వాదాలు తీసుకుంటే పాపం యొక్క మూట తలపైన ఉండేది సమాప్తమవుతుంది. ఇది బేహద్ విషయం గురించి ఎవరికీ తెలియదు. మేమిప్పుడు బేహద్ తండ్రికి పిల్లలమైనాము. ఆ తల్లిదండ్రులు హద్దు యొక్క తల్లిదండ్రులు. హద్దులోని తల్లిదండ్రుల ఆశీర్వాదాల్ని పొందండి అంటారు. ఇక్కడ ఉండేది బేహద్దు తల్లిదండ్రి. ఆ హద్దు యొక్క తల్లిదండ్రులకు కూడా తల్లిదండ్రులు కూడా పిల్లలను సంభాళన చేస్తారు. తర్వాత టీచర్ శిక్షణ ఇస్తారు. ఇప్పుడు వీరు మీ అనంతమైన తల్లి తండ్రి అయినారు. బాబా అనంతమైన అని అనంతమైన పిల్లలైన మీకే తెలుసు. సత్యమును చెప్పేవారు, సత్యమును నేర్పించేవారు బాబా ఒక్కరే. God is truth. పిల్లలు నంబర్ వారిగా అయితే ఉన్నారు. అందరూ సత్యం చెప్పరు, యుక్తిగా నడుచుకోవాలని అబద్ధాలు కూడా చెప్తుంటారు. లౌకిక ఇంట్లో ఇద్దరు నలుగురు పిల్లలుంటే వారిని ఎంతగా సంభాళన చేయాల్సి వస్తుంది. అలాగే వీరు కూడా విసిగిస్తున్నారు, విఘ్నాలు వేస్తున్నారు అన్న చింత ఈ బాబా కూడా ఉంటుంది కదా. కొంతమంది బిడ్డలు విఘ్నాలు వేస్తారు, సిస్టర్లకి పాపం చింత తెప్పిస్తారు. సో బాబాకి కూడా చింత అవుతుంది కదా, పాపం ఎట్లా పిల్లలు ఉన్నారు అని. ఇతడు ప్రజాపిత బ్రహ్మ కదా, బాబాకు ఎంతో మంది పిల్లల గురించి చింత ఉంటుంది బ్రహ్మ బాబాకి. కావుననే పిల్లలైన మీరు బాబాను నాకన్నా ఎక్కువగా స్మృతి చేయొచ్చు అంటారు. ఇతడికి కొన్ని వేల చింతలున్నాయి. స్మృతి చేయాలి అనే ఒక్క ఆలోచనతో పాటు ఎన్నో వేల ఆలోచనలు ఇతనిలో ఉంటాయి. ఎంతో మంది పిల్లలను సంభాళన చేయాల్సి ఉంటుంది. మాయ కూడా చాలా శక్తివంతమైనది కదా. శివబాబా బ్రహ్మ గురించి చెప్తున్నారు. కొందరి చర్మాన్ని ఒల్చేస్తుంది, కొందరి ముక్కుని, కొందరి పిలకను పట్టుకుంటుంది. మరి ఇతడు అందరి గురించి ఆలోచించాల్సి వస్తుంది కదా. పిల్లల చర్మాన్ని ఒలిచేస్తుంది అంటే వికారాలకు వశమవుతారు. కొందరిని మాయ ముక్కు పట్టుకుంటుంది, కొందరిని పిలక పట్టుకుంటుంది. సో పిల్లలందరి గురించి బాబా ఆలోచించాల్సి ఉంటుంది కదా. మళ్ళీ బేహద్దు తండ్రి స్మృతిలో కూడా ఉండాలి. మీరు బేహద్దు తండ్రి పిల్లలు, బాబా శ్రీమతం పైన నడుస్తూ బాబా నుండి పూర్తి వారసత్వాన్ని ఎందుకు తీసుకోకూడదు? అందరూ ఒకేలా నడవలేరు, నంబర్ వారైతే ఉన్నారు. ఎందుకంటే బాబా అంటున్నారు, ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఈ విషయాలు ఇంకెవరి బుద్ధిలేకి రావు. ఇది చాలా ఉన్నతమైన చదువు. రాజ్యం లభించిన తర్వాత ఈ రాజ్యం ఎలా స్థాపన అయిందో ఎవ్వరికీ తెలియదు. ఈ రాజ్య స్థాపన జరగడం చాలా అద్భుతమైనది. ఇప్పుడు మీకు అనుభవం ఉంది, తాను ఎలా ఉండేవాడో, మళ్ళీ 84 జన్మలు ఎలా తీసుకున్నాడో ప్రారంభంలో ఇతడికి కూడా తెలిసేది కాదు, బ్రహ్మబాబా వాళ్ళకు కూడా. ఇది బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ సమయంలోనే బాబా వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఈ సమయంలో ఎవరెంత లక్షాధికారులైనా కోటీశ్వర్లైనా వారి ధనమంతా మట్టిలో కలిసిపోనున్నది. ఇది 100% యథార్థము. ప్రపంచమే పోవాల్సి ఉంది అంటే ఇంకా అన్ని మనుషులవి మట్టిలోనే కలిసిపోవాల్సి ఉంది. ఇంకా ఎంత సమయం మిగిలి ఉంది? ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయో మీరు రేడియోలో, వార్తాపత్రికల్లో చదువుతూ ఉంటారు. బాబా కాలంలో ఇవి, ఇప్పుడు మొబైల్లో. దిన ప్రతిదినము గొడవలు పెరుగుతూనే ఉంటాయి, యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అందరూ పరస్పరం గొడవ పడుతూ కొట్టుకుంటూ చచ్చిపోతూ ఉంటారు. యుద్ధం ప్రారంభమవుతుందని అర్థమయ్యే విధంగా యుద్ధ సామాగ్రి తయారు చేస్తారు. చూస్తున్నారు కదా, ఇజ్రాయెల్ దేశం వాళ్ళు గాజా దేశం పైకి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మధ్యలో ఆగిపోయినారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రారంభమైంది. అందుకే బాబా అంటున్నారు, ఏం జరుగుతోందో ఏం జరగబోతుందో ప్రపంచంలో వాళ్ళకి తెలియదు, మనకైతే తెలుసు కదా. పూర్తిగా అర్థం చేసుకొని సంతోషంగా ఉండేవారు మీలో కూడా చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. బాబా జ్ఞానాన్ని యథార్థంగా అర్థం చేసుకొని సంతోషంగా ఉండేవాళ్ళు చాలా మీలో కూడా తక్కువ మంది ఉన్నారు. ఈ ప్రపంచంలో మనం ఇంకొన్ని రోజులు మాత్రమే ఉంటాం. ఇప్పుడు మనం కర్మాతీత స్థితిలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ తమ కోసం పురుషార్థం చేసుకోవాలి. మీరు మీకోసమే పురుషార్థం చేసుకుంటున్నారు. నేను చేస్తే ఎవరికైనా దొరుకుతుందా ఏమన్నా? ఇది ఎవరెంత చేసుకుంటే అంత పొందుతారు. లౌకికంలోని భౌతికమైన వస్తువులు మనం తీసుకుంటే వేరే వాళ్ళకి ఉపయోగపడచ్చు, కానీ పురుషార్థం మాత్రం మనది మనకే. ఇతరులతో కూడా పురుషార్థం చేయించాలి. ఈ పాత ప్రపంచం ఇక వినాశం కానున్నది. ఇప్పుడు కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు బాబా వచ్చారు. కావున మీరిప్పుడు కొత్త ప్రపంచం కోసం చదువుకోండి. భగవాన్ వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నాను. మధురమైన పిల్లలు, మీరు చాలా భక్తి చేశారు. అర్ధకల్పం మీరు రావణ రాజ్యంలో ఉన్నారు కదా. రామా అని ఎవరినంటున్నారో కూడా ఎవరికీ తెలీదు. రామరాజ్య స్థాపన ఎలా జరిగింది, ఈ విషయాలన్నీ బ్రాహ్మణులైనా మీకే తెలుసు. మీలో కూడా ఏమీ తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. యథార్థంగా తెలుసుకోలేని వాళ్ళు నంబర్ వారు ఉన్నారు కదా. అందరి బుద్ధి యోగాన్ని ఒక్క బాబాతో జోడింప చేసేవారే సుపుత్రులైన పిల్లలు. ఎవరైతే బాగా సేవ చేస్తారో, బాగా చదువుతారో వారే బాబా హృదయంని గెలవగలరు. కొందరు కుపుత్రులు కూడా ఉంటారు. వారు సేవకు బదులుగా డిస్సర్వీస్ చేస్తారు. బాబా నుండి బుద్ధి యోగాన్ని తొలగిస్తూ ఉంటారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. డ్రామానుసారంగా ఇది జరగాల్సే ఉంది. ఎవరైనా పూర్తిగా చదవరో వారు ఇంకేం చేస్తారు? పూర్తిగా చదవని వాళ్ళు ఏం చేస్తారు? చదువు లోపలికి పోకపోతే ఇతరులను కూడా పాడు చేస్తూ ఉంటారు. అండర్లైన్. చదువు పైన ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి స్నేహ సంబంధాలని సమాప్తం చేస్తూ ఇతరులకు ఇబ్బంది ఇస్తూ ఉంటే అది ఎంత దుఃఖం. ఇతరులకు దుఃఖం ఇచ్చినామంటే చాలా చాలా పాపం వస్తుంది. మనం ఏమన్నా ఒకరి గురించి మాట్లాడింటే దాన్ని తీసుకుపోయి వాళ్ళకి చెప్తారు, వాళ్ళ బుద్ధిని చెడగొడతారు, వాళ్ళని బాబా సేవ నుంచి వంచితం చేస్తారు. అట్లాంటి పుణ్యాత్ములు కూడా ఉన్నారు పాపం.
పూర్తిగా చదవరు. వాళ్ళు ఇంకేం చేస్తారు? చదువు చదవరు, ధారణ లేదు, విచారసాగర్ మంతనం చెయ్యరు. ఉదయం క్లాస్ సాయంత్రం క్లాస్ అయిపోయింది, దినమంతా పరచింతన, ఫోన్లలో మాట్లాడుతూ ఉంటారు, ఇతరులను పాడు చేస్తూ ఉంటారు. కావుననే బాబాను అనుసరించండి. ఏ పిల్లలైతే సేవ చేస్తూ ఉంటారో, బాబా హృదయంలో ఉంటారో వారి సాంగత్యాన్నే చెయ్యండి. నేను ఎవరి సాంగత్యాన్ని చెయ్యాలి అని బాబాని మీరు అడగచ్చు. బాబా వెంటనే వీరి సాంగత్యం చెయ్యండి అంటారు. తప్పుడు రంగు అంటే విధంగా చాలామంది సాంగత్యం చేస్తూ ఉంటారు, చెడు సాంగత్యం. బాబా పిల్లల్లో కూడా చెడు సాంగత్యం ఉంది కదా. సత్సాంగత్యం తీరాన్ని చేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుందనే గాయనం కూడా ఉంది. చెడు సాంగత్యం ఏర్పడితే ఒక్కసారిగా వినాశమైపోతుంది. ఇంట్లో కూడా దాసదాసీలు కావాలి, ప్రజలకు కూడా నౌకర్లు చాకర్లు కావాలి కదా. అది అర్థమైందా? చెడు సాంగత్యం చేసి ఇతరులకు ఇబ్బంది ఇస్తే ఏమైతుంది అంటే బాబా ఏమంటున్నారు, వాళ్ళకి అసలు దాసదాసీల పదవి, ప్రజల్లో కూడా నౌకర్లు చాకర్లుగా కావాలి కదా, అట్లా వాళ్ళు అవుతారు అంటున్నారు బాబా. ఇక్కడ రాజధాని అంతా స్థాపన అవుతుంది. ఇందులో చాలా విశాల బుద్ధి కావాలి. కావున బేహద్దు తండ్రి లభించారు కాబట్టి వారి శ్రీమతం పైన నడవండి, లేకపోతే వ్యర్థంగా పదవీ భ్రష్టులవుతారు. ఇది చదువు. ఇందులో ఇప్పుడు ఫెయిల్ అయితే జన్మ జన్మాంతరాలు కల్ప కల్పాంతరాలు ఫెయిల్ అవుతారు. బాగా చదువుకుంటే కల్ప కల్పాంతరాలు బాగా చదువుకుంటారు. వీరు బాగా చదువుకోకపోతే వీరికి ఎటువంటి పదవి లభిస్తుంది అని భావించడం జరుగుతుంది. నేను సేవ చేయడం లేదు, నాకన్నా ముందు చాలామంది ఉన్నారు అని స్వయం కూడా భావిస్తారు. చురుకుగా ఉండేవారినే భాషణ ఇచ్చేందుకు పిలుస్తారు. కావున తప్పకుండా తెలివైన వారే ఉన్నత పదవిని పొందుతారు కదా. నేనంత సేవ చేయడం లేదు కాబట్టి అంత ఉన్నత పదవిని కూడా పొందలేనని భావిస్తారు. టీచర్లు విద్యార్థులను అర్థం చేసుకోగలరు కదా. రోజు చదివిస్తూ ఉంటారు. కావున విద్యార్థుల రిజిస్టర్ టీచర్ల వద్ద ఉంటుంది. చదువు మరియు నడవడిక రిజిస్టర్ కూడా ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే, లౌకిక్లో ఎలాగో అలాగే ఇక్కడ కూడా. ఇక్కడ ముఖ్యమైనది యోగం యొక్క విషయం. యోగం బాగుంటే నడవడిక చాలా బాగుంటుంది. చదువులో అప్పుడప్పుడు అహంకారం వస్తుంది. ఇందులో స్మృతి చేసేందుకు చాలా గుప్తంగా శ్రమ పడాల్సి ఉంటుంది. బాబా మేము యోగంలో ఉండలేకపోతున్నాము అని చాలామంది ఫిర్యాదు చేస్తారు. యోగం అన్న పదం తీసేయండి. ఏ తండ్రి నుండైతే మీకు వారసత్వం లభిస్తుందో ఆ తండ్రిని మీరు స్మృతి చేయలేరా? ఇది చాలా ఆశ్చర్యంగా ఉందే అని బాబా అర్థం చేస్తారు. ఓ ఆత్మల్లారా, మీరు తండ్రినైన నన్ను స్మృతి చేయలేరా? నేను మీకు దారి చూపించేందుకు వచ్చాను. మీరు నన్ను స్మృతి చేయడం ద్వారా ఈ యోగాగ్నిలో మీ పాపాలు దగ్ధమైపోతాయి. భక్తి మార్గంలో మనుషులు ఎంతగానో పరిభ్రమిస్తూ ఉంటారు. కుంభమేళలో చన్నీళ్లలో స్నానం చేస్తారు, ఎంత కష్టపడతారు. ఇక్కడ ఏ కష్టము లేదు. ఫస్ట్ క్లాస్ అయిన పిల్లలు సత్యమైన ప్రియుడికి సత్యమైన ప్రేయసీలుగా సదా స్మృతి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఫస్ట్ క్లాస్. అండర్లైన్. విహరించడానికి వెళ్ళినప్పుడు ఏకాంతంలో పూల తోటలో కూర్చుని బాబాను స్మృతి చేస్తారు. ఎక్కడికైనా వాకింగ్ పోతే వ్యర్థమైన విషయాల గురించి చర్చించుకోవడం వల్ల వాయుమండలం కూడా పాడవుతుంది. బాబా అంటున్నారు, ఎంత సమయం దొరికితే అంత సమయం బాబాని స్మృతి చెయ్యాలి. ఈ అభ్యాసం నిరంతరం సతతం జరగాలి. కానీ మర్చి మర్చిపోతుంటాం వర్క్ కాన్షియస్నెస్ లెవెల్లో. ఆత్మాభిమాని స్థితిలో ఉండి సేవ చేస్తే ఏముండదు. ఆత్మాభిమాని స్థితిలో లేకుండా కర్మ కాన్షియస్నెస్లో ఉండి చేసినప్పుడు కర్మ యొక్క ఎఫెక్ట్ పడుతుంది. ఫస్ట్ క్లాస్ అయినా సత్యమైన ప్రియుడికి ప్రేయసీలుగా కండి. ఏ దేహదారి ఫోటోలు మీ వద్ద పెట్టుకోకండి, ఆవశ్యకత లేదు. మీరు స్మృతి చేయాల్సిన శివబాబా ఫోటోను మాత్రమే పెట్టుకోండి. సృష్టి చక్రాన్ని స్మృతి చేసేందుకు చక్రము మరియు త్రిమూర్తి చిత్రాలు ఫస్ట్ క్లాస్ అయినవి. వీటిలో జ్ఞానమంతా ఉంది. స్వదర్శన చక్రధారి అన్న పేరు పూర్తిగా అర్థసహితంగా ఉంది. స్వదర్శన చక్రధారి ఆత్మలు కదా మనం, మనల్ని మనం స్వదర్శనం చేసుకునే చక్రధారి ఆత్మలు. చక్రాన్ని చుట్టి వచ్చినాం కదా. సో బాబా అంటున్నారు, చక్రము మరియు త్రిమూర్తి చిత్రాలు ఫస్ట్ క్లాస్ అయినవి. వీటిలో మొత్తం జ్ఞానం ఉంది. ఈ పేరుని వింటే అర్థం చేసుకోలేరు. దీన్ని పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. మీలో కూడా కొద్ది మంది మాత్రమే. అన్నింటికీ బాబా ఈరోజు డీప్గా చెప్తున్నారు. వీటిని బాగా గుర్తు చేసుకుంటారు కొంతమందే. చాలామంది అసలు స్మృతే చెయ్యరు. వారు తమ భోజనాన్ని తామే పాడు చేసుకుంటారు. అంటే అర్థం తమ అదృష్టాన్ని పోగొట్టుకుంటారు. చదువు చాలా సహజం. సైలెన్స్ ద్వారా మీరు సైన్స్ పైన విజయాన్ని పొందాలి అంటారు. సైలెన్స్ మరియు సైన్స్ ఈ రెండింటి రాశి ఒకటే. మిలిటరీలో కూడా 3 నిమిషాలు నిశ్శబ్దాన్ని పాటిస్తారు. మాకు శాంతి లభించాలని మనుషులు కూడా కోరుకుంటారు. శాంతి ఉండే స్థానం బ్రహ్మాండమని మీకు తెలుసు. ఆ బ్రహ్మ మహాతత్వంలో ఇంత చిన్న బిందువుగా ఉన్న ఆత్మలైన మనమే ఉంటాం. ఆత్మలన్నీ ఉండే ఆ వృక్షం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్లా చెట్టుకన్నీ సీరియల్ లైట్లు వేస్తే చిన్న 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 చిన్నవి మెరుస్తూ ఉంటుందో అట్లా.
మిణుగురు పురుగు పోతా ఉంటే ఏం లైట్ పోతా ఉంది అనుకుంటాం కదా, అట్లా ఆత్మలన్నీ పరంధామంలో జస్ట్ పాయింట్ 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 నక్షత్రాలన్నీ ఉంటాయి. ఇట్లా ఇక్కడ ఆకాశతత్వం ఉంటుంది, స్థూలం కదా ఇది. సో పెద్ద జాగా కావాలి, ఆత్మలకి పెద్ద జాగా ఆవశ్యకత లేదు కదా. సో బాబా అంటున్నారు, కొద్ది మంది మాత్రమే వీటిని బాగా గుర్తు చేసుకుంటారు. చాలామంది పిల్లలు స్మృతే చెయ్యరు. వారు తమ అదృష్టాన్ని తామే పాడు చేసుకుంటారు. చదువు చాలా సహజమైనది. సైలెన్స్ ద్వారా మీరు సైన్స్ పైన విజయాన్ని పొందాలి అంటారు బాబా. సైలెన్స్ మరియు సైన్స్ ఈ రెండింటి రాశి ఒక్కటే, అక్షరాలు. మిలిటరీలో కూడా 3 నిమిషాలు నిశ్శబ్దాన్ని పాటించండి అంటారు. ఇంత చిన్న బిందువుగా ఉన్న ఆత్మలైన మనం పరంధామంలో ఉంటాం. ఆత్మలన్నీ ఉండే ఆ వృక్షం చాలా అద్భుతంగా ఉంటుంది. భృకుటి మధ్యలో ఒక అద్భుతమైన నక్షత్రం మెరుస్తోంది అంటారు. బంగారంతో తయారు చేసిన చిన్న తిలకాన్ని మస్తకంలో పెట్టుకుంటారు. ఆత్మ కూడా ఒక బిందువు వలె ఉంటుంది. శివబాబా కూడా ఇతనే ఆత్మ పక్కనే వచ్చి కూర్చుంటారు. బ్రహ్మ ఆత్మ పక్కనే వచ్చి కూర్చుంటారు. సాధు సన్యాసులు ఎవరికి తమ తమ ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియని వారికి పరమాత్మ గురించి ఎలా తెలుస్తుంది? బ్రాహ్మణులైన మీకు మాత్రమే ఆత్మ గురించి పరమాత్మ గురించి తెలుసు. ఇతర ధర్మాల వాళ్ళు ఎవరికీ ఈ విషయాలే తెలియవు. ఇంత చిన్న ఆత్మ మొత్తం పాత్రనంతటినీ ఎలా అభినయిస్తుందో ఇప్పుడు మీకు మాత్రమే తెలుసు. ప్రపంచంలో సత్సంగాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి, కానీ వారేం అర్థం చేసుకోరు. ఇతడు కూడా ఎంతోమంది గురువుల వద్దకు వెళ్ళాడు. వాళ్ళందరూ భక్తి మార్గం యొక్క గురువులని ఇప్పుడు బాబా చెప్తున్నారు. జ్ఞాన మార్గానికి ఒకే ఒక గురువు. 2 కిరీటదారులైన రాజుల వద్ద ఒక కిరీటదారులైన రాజులు తల వంచుతారు. దేవతల ముందు స్థూలమైన రాజులు నమస్కరిస్తారు. ఎందుకంటే దేవతలు పవిత్రులు. ఆ పవిత్ర రాజుల మందిరాలే నిర్మించబడతాయి. పతితులు వెళ్ళి వాళ్ళ ముందు తలదించుకుంటారు. కానీ అసలు వీళ్ళెవరో, వీళ్ళకి ఎందుకు నమస్కరిస్తున్నాము అనేది కూడా తెలియదు. సోమనాథుని మందిరాన్ని కట్టించినారు విక్రమాదిత్య మహారాజు. అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. మరి బిందువుని ఎలా పూజించాలి, బిందువు మందిరం ఎలా తయారవుతుంది, ఇవన్నీ చాలా గుహ్యమైన విషయాలు. గీత మొదలైన వాటిలో ఈ విషయాలే లేవు. ఎవరైతే అన్నింటికీ అధిపతియో అతడే వీటిని అర్థం చేస్తున్నారు. ఇంత చిన్న ఆత్మలో ఎంత పాత్ర రచింపబడి ఉందో ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మకు వినాశం జరగదు. ఆత్మ అజరమర అవినాశి కదా. ఆత్మ శరీరంలో ప్రవేశిస్తే జన్మ, శరీరం నుంచి వెళ్ళిపోతే మృత్యు.
పాత్రకు కూడా వినాశం లేదు. పాత్ర కూడా దాంట్లో చేర్పులు ఉండవు, తుడిపేసేది ఉండదు, కల్తీ చేసేది ఉండదు, ఏమీ ఉండదు. ఒకే రకంగా ఉంటుంది. ఇది ఒక అద్భుతం కదా. ఇదంతా రచింపబడిన ఆట. ఇది రచింపబడింది, మళ్ళీ ఇప్పుడు రచింపబడుతోంది. డ్రామాలో ఏదైతే రచింపబడి ఉందో అది తప్పకుండా జరిగి తీరుతుంది. ఇందులో చింతించాల్సిన అవసరమేమీ లేదు. పిల్లలైన మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏమి జరిగినా ఏడవకూడదని మీకు మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలని బాబా చెప్తున్నారు. ఫలానా అతను చనిపోయినారు, ఆత్మ వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంది, ఇందులో ఏడవాల్సిన పనేముంది? తిరిగి వెనుకకైతే రారు కదా. కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయంటే ఫెయిల్ అయిపోయినట్లే. కావున నేనెప్పుడూ ఏడవను అని ప్రతిజ్ఞ చెయ్యండి. పారబ్రహ్మ పరమేశ్వర్లో ఉన్న తండ్రిని పొందాక చింత పొందాల్సిన చింత ఉండేది. ఇప్పుడు అతడు లభించాడు, నాకు ఇంకేం కావాలి? ఇక మీరు తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఈ రాజధానిని స్థాపన చేసేందుకు నేను ఒకేసారి వస్తాను. ఇందులో యుద్ధాలు మొదలైన వాటి విషయమే లేదు. యుద్ధం జరిగిందని, కేవలం పాండవులు మాత్రమే మిగిలారని గీతలో చూపించినారు. కానీ వారు కూడా ఒక కుక్కనే తోడుగా తీసుకొని పర్వతాలపైకి వెళ్ళి అక్కడ కరిగిపోయారని చూపించారు. కుక్కని తీసుకుపోయినారు, విజయం పొందారు, మరణించారు. ఇవన్నీ అనేక రకాలైన కథలు చెప్తున్నారు. దీన్నే భక్తి మార్గము అంటారు. పిల్లలైన మీకు వీటన్నింటి నుండి ఇప్పుడు వైరాగ్యం రావాలి అని బాబా అంటున్నారు. ఏమంటా? పిల్లలైన మనకు ఈ అన్నింటిపైన ఇప్పుడు వైరాగ్యం రావాలి. వైరాగ్యం ఇంపార్టెంట్. ఈ పాత ప్రపంచం పైన మీకు అసహ్యం కలగాలి. అసహ్యం అన్నది చాలా కఠినమైన పదం. వైరాగ్యం అన్న అక్షరం చాలా మధురమైనది. జ్ఞానం లభించిన తర్వాత భక్తి పైన వైరాగ్యం కలుగుతుంది. సత్యత్రేతాయుగాలలో ఈ జ్ఞాన ప్రాలబ్ధం 21 జన్మల వరకు లభిస్తుంది. అక్కడ జ్ఞానం అవసరం ఉండదు. మళ్ళీ మీరు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు మెట్లు దిగుతారు. ఇప్పుడు అంతిమంలోకి వచ్చి చేరుకున్నారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి పిల్లలైన మీకు వైరాగ్యం రావాలి. ఇప్పుడు మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు, మళ్ళీ దేవతలుగా అవుతారు. మనుషులకు ఈ విషయాల గురించి తెలీదు. విరాట రూపం యొక్క చిత్రాన్ని తయారు చేస్తారు, కానీ ఇందులో బ్రాహ్మణులకు గుర్తుగా పిలక లేదు, శివుడు కూడా లేదు. దేవతలు, క్షత్రియ, వైశ్య, శూద్రుల గురించి చెప్పారు.
దేవతలు ముఖముతో సమానము, క్షత్రియులు భుజంతో సమానము, వైశ్యులు కడుపుతో సమానము, కాళ్లతో సమానం శూద్రులు అని. ఏమీ తెలీదు. దేవీ దేవతలుగా ఉన్న మీరు ఎంత సుసంపన్నులుగా ఉండేవారు. శూద్రుల నుంచి దేవతలుగా ఎలా అవుతారో ఎవ్వరికీ తెలియదు. మళ్ళీ ఆ ధనమంతా ఎక్కడికి పోయింది? బాబా అడుగుతున్నారు పిల్లల్ని. అందరి కాళ్ళు పట్టుకుంటూ పట్టుకుంటూ చెప్పులు అరగదీసుకుంటూ మీ ధనాన్నంతా పాడు చేసుకున్నారు. ఇది నిన్నటి విషయమే కదా. మిమ్మల్ని ఆ విధంగా తయారు చేసి వెళ్ళాను, ధనవంతులుగా, సుసంపన్నులుగా, దేవతలుగా. మళ్ళీ మీరు ఎలా అయ్యారో చూడండి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: పరచింతనతో కూడిన విషయాలను వింటూ చెప్తూ వాతావరణాన్ని పాడు చెయ్యకూడదు. అండర్లైన్. వేరే వాళ్ళ గురించి ఎప్పుడూ మాట్లాడుకుంటా ఉంటే మన వాతావరణము చెడిపోతుంది. తర్వాత దాని ద్వారా మనకు సమయం వృధా అయిపోతుంది. మొట్టమొదట ఏకాంతంలో కూర్చొని సత్యమైన ప్రియులుగా అయ్యి మీ ప్రియుణ్ణి స్మృతి చేయాలి. ఏకాంతంలో కూర్చొని సత్యమైన ప్రియులుగా అయ్యి మీ ప్రియుణ్ణి స్మృతి చేయాలి. శివబాబాని ఏకాంతంలో కూర్చొని. సెకండ్ పాయింట్, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడవను అని మీతో మీరే ప్రతిజ్ఞ చేసుకోవాలి. కళ్ళ నుండి ఎప్పుడూ నీళ్లు రాకూడదు. ఎవరైతే సేవ చేస్తూ ఉంటారో బాబా హృదయంలో ఉంటారో వారి సాంగత్యంనే చెయ్యాలి. మీ రిజిస్టర్ని చాలా బాగా ఉంచుకోవాలి. వరదానం: శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారిగా కండి. శక్తిశాలి వృత్తి ద్వారా మనసా సేవ చేసే విశ్వ కళ్యాణకారిగా కండి. విశ్వంలో తపిస్తున్న ఆత్మలకు దారిని చూపించేందుకు సాక్షాత్ బాబా సమానంగా లైట్ హౌస్గా, మైట్ హౌస్గా కండి. ప్రతి ఒక్క ఆత్మకు ఏదో ఒకటి ఇవ్వాలి అనే లక్ష్యం ఉంచుకోండి. ముక్తినైనా జీవన్ముక్తినైనా సర్వుల పట్ల మహాదానులుగా మరియు వరదానులుగా కండి.
ఇప్పుడు మీ మీ స్థానాల సేవనైతే చేస్తున్నారు, కానీ ఒకే స్థానంలో ఉంటూ మనసాశక్తి ద్వారా వాయుమండలం వైబ్రేషన్ల ద్వారా విశ్వసేవను చేయండి. ఎటువంటి శక్తిశాలి వృత్తిని తయారు చేసుకోవాలంటే దాని ద్వారా వాయుమండలం తయారవ్వాలి. అప్పుడే విశ్వ కళ్యాణకారి ఆత్మ అని పిలువబడతారు. స్లోగన్: అశరీరీ స్థితి యొక్క ఎక్సర్సైజ్ మరియు వ్యర్థ సంకల్పాల రూపీ భోజనం యొక్క పథ్యం. అనారోగ్యం వస్తే రెండు చెప్తారు కదా, ఎక్సర్సైజులు చేయండి, పథ్యం ఉండండి. సో ఆత్మకు పట్టిన రోగాలు పోవడానికి అశరీరి స్థితి యొక్క ఎక్సర్సైజు, వ్యర్థ సంకల్పాల రూపీ పథ్యం. అప్పుడు స్వయం ఆరోగ్యవంతులుగా అయిపోతారు. అవ్యక్త ప్రేరణ: సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని ధారణ చేయండి. వివరణ: ఇప్పుడు మీ భాషణ యొక్క రూపురేఖలను కొత్తగా చేసుకోండి. విశ్వశాంతి గురించిన భాషణాలైతే చాలా చేస్తున్నారు, కానీ ఆధ్యాత్మిక జ్ఞానం మరియు ఆధ్యాత్మిక శక్తి అంటే ఏమిటి, వాటికి ఆధారం ఎవరన్న ఈ సత్యతను సభ్యతాపూర్వకంగా నిరూపించండి. భగవంతుని కార్యం జరుగుతోందని అందరూ భావించాలి. మాతలు చాలా మంచిగా కార్యం చేస్తున్నారు. సమయ ప్రమాణంగా ఇటువంటి భూమిని కూడా తయారు చేయాల్సి ఉంది. కానీ ఏ విధంగా కొడుకు తండ్రిని ప్రఖ్యాతం చేస్తారో, తండ్రి కొడుకుని ఎలా ప్రఖ్యాతం చేస్తారో అలా కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేయాలి. అప్పుడు ప్రత్యక్షత జెండా ఎగురవేయబడుతుంది. బాబా మనల్ని ప్రత్యక్షం చేస్తున్నారు. ఇప్పుడు మన పని ఏమి అంటే బాబాని ప్రత్యక్షం చేయడం మన పని. సో అందుకే బాబా అంటున్నారు, ఆ విధంగా మీరు బాబాని ప్రత్యక్షం చేసేవాళ్ళుగా కండి. సత్యత శక్తిని మీలో ధారణ చేయండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba. Thank you.